సో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, నేను ప్రకృతి అందాలు అనేది చూపిస్తాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే మా ఉగాది సెలబ్రేషన్స్ అండి. ఉగాది రోజు మార్నింగ్ మార్నింగ్ స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని ఇంట్లో దీపారాధన అనేది చేసుకున్నాము. తర్వాత ఇంట్లో అనేది ఉగాది పచ్చడి ఏ ఇయర్ చేయలేదు, సో అందుకే సేమియా అనేది కాసాను. ఉగాది పచ్చడి వేరే వాళ్ళు మా ఇంటి పక్క వాళ్ళు ఇస్తే ఆ ఉగాది పచ్చడి అనేది తీసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత ఇంకా అది సేమియా తాగేసి టిఫిన్ చేసి అప్పుడు గుడికి అనేది వెళ్ళాము. గుడికి వెళ్ళి వెంకటరమణ శివాలయంలో శివుడిని దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాము. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి పరోటా, చికెన్ కర్రీ, సేమియా, అలానే రైస్ తీసుకున్నాను, చేశాను స్పెషల్స్ ఆ రోజు. సో అవి ఫుడ్ అంతా తినేసి మళ్ళీ ఒక కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత అమ్మ పండుగ అయ్యాక వచ్చేటప్పుడు శారీ అనేది పెట్టింది. ఆ శారీ అనేది ఇప్పుడు బ్లౌజు స్టిచ్ చేయించుకుని ఇప్పుడైతే వేసుకున్నాను ఉగాదికి. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. శారీ ముందు రోజు ఇచ్చానంది కుట్ కట్టి కుటింగ్ కుట్టడానికి. సో తర్వాత రోజు అయితే కటింగ్ చేసి వాళ్ళు కుట్టేశారు. సో నేను సాటర్డే నై ఈవినింగ్ తెచ్చుకున్నట్టు షార్ట్ కూడా పోస్ట్ చేశాను కదా, అది తెచ్చుకుని శారీ అనేది కట్టుకుని కొంచెంసేపు ఉంచుకొని ఇంకా మళ్ళీ శారీ మార్చేసి డ్రెస్ వేసుకుని మళ్ళీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము ఫ్రెండ్స్. ఆ రోజు అనుకోకుండా మళ్ళీ గుడికి వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను. సో నాకు వాడిపల్లిలో ఉండడం ఇదే ప్లస్ అయింది. వెంకన్న బాబు స్వయాన వెంకన్న బాబు గుడిలో గుడి ఉన్న ఊర్లో నేను ఇలా ఉండడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇలా అయితే డే అంతా హ్యాపీగా నడిచింది. అలాగే కొంచెంసేపు అలా బయట తిరిగి పానీపూరి తిని ఇంటికి అయితే వచ్చేసాం. ఇది అండి మా ఉగాది సెలబ్రేషన్స్. మీ ఉగాది మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారన్నది కూడా నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇది టూ డేస్ బ్యాక్ వీడియో, అంటే నిన్నటి వీడియో. నిన్న ఆత్రేయపురం వెళ్ళాము. ఆత్రేయపురం వెళ్ళడానికి మా ఇంటి పక్క నుంచి దారి ఉంటుందండి. ఆ దారిలో మొక్కలు ఇంకా మనకి లేదంటూ ఏం లేదు. మల్లి మొక్కలు, జాజి మొక్కలు, చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, అరటి మొక్కలు, ఇలా ఏ టు జెడ్ అన్ని మొక్కలు ఉంటాయండి. కొత్తిమీర, మొక్కజొన్న పొత్తు, డ్రాగన్ డ్రాగన్ కూడా కనిపిస్తుంది చూడండి. అలా అయితే అన్ని మొక్కలు ఉంటాయి. సో నేనే ఈవినింగ్ కదా ఇలా తీసుకెళ్ళంటే అలా తీసుకెళ్లారు మా ఆయన గారు. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకసారి అయితే నడిచి కూడా వచ్చి చూశాను. తర్వాత టూ త్రీ టైమ్స్ అయితే ఇలా బండి మీద అయితే వెళ్ళాము. సో ఇప్పుడు కూడా బండి మీద వెళ్తూ వీడియో అనేది షూట్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా ఉంది? మీరు ఎప్పుడైనా వాడిపల్లి వచ్చినప్పుడు ఈ మొక్కలు చూసారా లేదన్నది కామెంట్ చేయండి. ఇదేనండి డ్రాగన్ తోట. డ్రాగన్ మొక్కలు ఇలా పెంచుతారు. డ్రాగన్ కాయలు అయితే చాలా ఉన్నాయి.
ఒకసారి తిన్నా కూడా ఈ చెట్టులో డ్రాగన్ ఇదైతే చాలా బాగుంటుందండి. ఈ రోడ్డు వెళ్ళాము మేము, అందుకే కొంచెం వీడియో అనేది ఊగుతూ వచ్చింది. తర్వాత ఆత్రేయపురం రీచ్ అయ్యాక గుడికి అనేది వెళ్ళాము. సుబ్బారాయుడు గుడి, అలానే పార్వతీదేవి గుడి, ఇంకోటి ఏమో ఆంజనేయ స్వామి గుడి. ఆల్రెడీ షార్ట్లు పెట్టాం కదా, అవేనండి. అండ్ ఇంకోటి వెంకన్న బాబు గుడి కూడా ఉంటే ఆ వెంకన్న బాబుని కూడా దర్శనం చేసుకున్నాము. ఆ షార్ట్ కూడా మీకు త్వరలో అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదేనండి నా ఉగాది రోజు అండ్ నిన్నటి వ్లాగ్ ఇదే. మేమైతే చాలా హ్యాపీగా బయట అనేది స్పెండ్ చేసాము టైము. సో మీరు కూడా ఇలానే ఏమన్నా పండుగలు వచ్చినప్పుడు సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం వల్ల మనము హ్యాపీగా ఉంటాము, మనతో ఉన్న పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు కదా. సో అందుకే మ్యాక్సిమం పిల్లలతో గడపడానికి మీరు అనేది ట్రై చేయండి. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా అమ్మ వాళ్ళు పండుగ రోజు ఇలా సెలబ్రేట్ చేశారు, ఇలా మమ్మల్ని బయటకు తీసుకెళ్లారని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఇలా అయితే పిల్లల్ని కూడా ఆనందపరిచి మీరు కూడా హ్యాపీగా అనేది ఉండండి ఫ్రెండ్స్. మా వ్లాగ్ డైలీ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. సో ప్లీజ్ మీరు వీడియో ఇంతవరకు చూసారంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేసుకుని లైక్ చేసి మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye friends.